ఇరాన్పై దాడి చేయాలనుకున్న ప్రణాళికను అమెరికా విరమించుకుందా? దాడులను వాయిదా వేసిందా? లేదంటే పూర్తిగా ఉపసంహరించుకుందా? ప్రస్తుతం ఇరాన్లో పరిస్థితులు ఎలా ఉన్నాయి? ఈ స్టోరీలో చూద్దాం. ఇరాన్పై సైనిక చర్యకు సిద్ధమైన అమెరికా ఇప్పుడు వెనక్కి తగ్గినట్టు కనిపిస్తోంది. దాడుల ప్రణాళికలను అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చివరి నిమిషంలో రద్దు చేసుకున్నట్టు తెలుస్తోంది. ఉద్రిక్తతలు సద్దుమణగడంతో ఇరాన్ తమ గగనతలాన్ని తిరిగి తెరిచినట్టు యుఎస్ మీడియా రిపోర్ట్ చేసింది. అయితే ఇరాన్పై సైనిక చర్యకు సిద్ధమైన అమెరికా ఖతార్లో ఉన్న తమ కీలక అల్ ఉదైద్ వైమానిక స్థావరంతో పాటు పశ్చిమాసియా వ్యాప్తంగా పలు సైనిక స్థావరాల నుంచి కొంతమంది సిబ్బందిని ఖాళీ చేయించింది. ఇప్పుడు ఆ సిబ్బంది తిరిగి తమ స్థావరాలకు వెళ్లేందుకు అమెరికా అనుమతినిచ్చింది. అలాగే అల్ ఉదైద్లో భద్రతా హెచ్చరికల స్థాయిని కూడా తగ్గించింది. ప్రస్తుతానికి తాము దాడి చేయాలని అనుకోవడం లేదని ట్రంప్ హామీ ఇచ్చినట్టు పాకిస్తాన్లోని ఇరాన్ రాయబారి చెప్పారు. మరోవైపు అమెరికాతో ఉద్రిక్తతల నేపథ్యంలో తమ గగనతలాన్ని మూసివేసిన ఇరాన్ గురువారం రాత్రి నుంచి మళ్లీ విమాన రాకపోకలకు అనుమతించింది. ఈ పరిణామాలతో టెహ్రాన్పై సైనిక చర్యను అమెరికా తాత్కాలికంగా విరమించుకుంటున్నట్టు కనిపిస్తోంది. మరోవైపు ఇరాన్ సంక్షోభంపై ఐక్యరాజ్యసమితి భద్రతా మండలి అత్యవసర సమావేశం నిర్వహించింది. నిరసనలపై ఆందోళన వ్యక్తం చేసిన మండలి అమెరికా సైనిక దాడులు జరపడం సరికాదని అభిప్రాయపడింది. అయితే ఎలాంటి తీర్మానం లేకుండా ఈ సమావేశం ముగిసింది. ఇరాన్ మహిళా ఉద్యమకారిణి మసీహ్ అలీనెజాద్ భద్రతా మండలిలో ఘాటు వ్యాఖ్యలే చేశారు. ప్రత్యేక ఆహ్వానం మేరకు మండలి సమావేశంలో పాల్గొన్న ఆమె ఇరాన్ యుఎన్ రాయబారి గోలం హుసేన్ డర్జీని టార్గెట్ చేశారు. ఇరాన్ తన్ను చంపాలని 3 సార్లు ప్రయత్నించిందని ఆరోపించారు. ప్రపంచ దేశాలు ఇరాన్పై ఒత్తిడిని పెంచాలని ఆమె విజ్ఞప్తి చేశారు. ఇక ఇరాన్లో ఆందోళనకు అమెరికా మద్దతు కొనసాగుతుందని ఆ దేశ ప్రతినిధి మైక్ వాల్ట్జ్ స్పష్టం చేశారు. ఆందోళనను అణిచివేసే క్రమంలో ఇరాన్ సర్కార్ అనేక మందిని కాల్చి చంపింది. మృతుల సంఖ్య 3000 వరకు ఉంది. అదే సమయంలో వందల మందిని అరెస్ట్ చేశారు పోలీసులు. అందులో 800 మందికి మరణశిక్ష విధించాలని ఇరాన్ సర్కార్ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అయితే అమెరికా భయంతో మరణశిక్ష నిర్ణయాన్ని ఇరాన్ విరమించుకుందని వైట్ హౌస్ ప్రకటించింది. నిరసనకారులను అణిచివేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని, అవసరమైతే సైనిక చర్య చేపడతామని అమెరికా హెచ్చరించిన నేపథ్యంలో ఇరాన్ వెనక్కి తగ్గిందని తెలుస్తోంది.